Welcome to VN Reddy Properties. ఇప్పుడు ఇంకొక మంచి హౌస్తో మేము ముందుకు రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 106 sqyard గల ఇల్లు అండి, 106 గజాల ఇల్లు. దీని ఫేసింగ్ విషయానికి వస్తే మెయిన్ గేట్ వచ్చేసి వెస్ట్ ఫేస్కి ఉంటుంది. అలాగే హౌస్ మెయిన్ గుమ్మం వచ్చేసి నార్త్ ఫేస్గా ఉంటుందండి. దీని ప్రైస్ విషయానికి వస్తే 56 LAKHS negotiable చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the వెంచర్లో లొకేటెడ్ అయి ఉంది. ఎంట్రీలో ర్యాంప్ చూసుకోవచ్చు, ర్యాంప్ ఈ విధంగా ఉంటుంది. మంచి సెట్ బ్యాక్తో ఉన్న హౌస్ అండి ఇది వచ్చేసి. ఎంట్రీ అవ్వగానే మనకు రైట్ సైడ్ చూసుకుంటే స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్కు గ్రానైట్ ఇవ్వడం జరిగింది, అలాగే ఎస్ఎస్ రైలింగ్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది అని చూడొచ్చు. ఇది వచ్చేసి ఎంట్రీ లుక్ ఇలా ఉంటుందండి. లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. హౌస్ గేటు వచ్చేసి Westfacing ఉంటుంది, అలాగే మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్గా ఉంటుందండి. 106 గజాల హౌస్ అండి ఇది వచ్చేసి. మనకు సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. సెట్ బ్యాక్లో కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఇంటికి బోరు మరియు అలాగే సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు వచ్చేసి బోరు ఉంటుంది, అలాగే సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి గేటెడ్ కాలనీలో ఉందండి హౌస్ వచ్చేసి. తర్వాత ఇది చూసుకోవచ్చు, మనకు ఎంట్రీ గేట్ వచ్చేసి వెస్ట్కు ఉంటుంది, అలాగే మెయిన్ డోర్ గుమ్మం వచ్చేసి నార్త్కు ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్న మెయిన్ డోర్ గుమ్మం అండి. ఇది చూడొచ్చు, మంచి టేక్ వుడ్తో ఇవ్వడం జరిగింది. వెల్ క్వాలిటీ మెయింటైన్ చేయడం జరుగుతుంది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. తర్వాత ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వస్తే మార్బుల్స్ వాడడం జరిగింది. మంచి ప్యాటర్న్ అలాగే డిజైన్తో ఉన్న మార్బుల్స్ వాడడం జరిగింది. 106 sqyardలో మంచి డైమెన్షన్, అలాగే అన్ని రూములు కూడా పర్ఫెక్ట్ సైజ్తో ఉండడం జరుగుతుంది. ఎంట్రీ అవ్వగానే మనకు వచ్చి ఇది వచ్చేసి హాల్ అండి. చూడొచ్చు, హాల్ మీరు చూస్తుంది టీవీ యూనిట్. హాల్ చూడొచ్చు, చాలా స్పేసియస్గా ఉంటుంది, మంచి కలర్స్తో ఉంది. అలాగే పాల్ సీలింగ్ చూడొచ్చు, పాల్ సీలింగ్ మంచి డిజైన్ పాల్ సీలింగ్తో ఉండడం జరుగుతుంది హౌస్ వచ్చేసి మనకు. ఇంటి చుట్టూ కూడా ఆ హౌసెస్ అన్నీ సేల్ అయిపోయాయండి, ఫ్యామిలీస్ ఉంటున్నాయి. తర్వాత హాల్లో నుంచి ఇటుగా వస్తే మనకి ఇటు వెళ్తే మనకు పూజా గది అలాగే కిచెన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. ప్రతి గుమ్మం ఎంట్రీ దగ్గర కూడా మంచి మార్బుల్స్తో మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో పాల్ సీలింగ్ చూడొచ్చు, అలాగే lightings, UPVC sliding windows provide చేయడం జరుగుతుందండి. విండోస్ చూడొచ్చు. ఇంటి లోపల కలర్స్ కూడా వేయడం జరిగింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్గా ఉండడం జరుగుతుంది. అలాగే డోర్స్ కూడా ఫిట్టింగ్ అవ్వడం జరిగింది, చూడొచ్చు. డోర్స్ డిజైన్స్ మంచి క్వాలిటీతో ఉన్న డోర్స్ ఇది. తర్వాత హాల్లో మళ్ళీ హాల్లోకి వచ్చి హాల్లో నుంచి ఇటుగా వెళ్తే అటు మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి. అలాగే ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి, చూడొచ్చు కామన్ బాత్రూమ్.
ఇంటి లోపల ఇంటీరియర్ మంచి డిజైన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కామన్ బాత్రూమ్. అలాగే ఇక్కడ వాష్ బేసిన్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వాష్ బేసిన్లో మంచి డిజైన్తో ఉన్న టైల్స్ అతికించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మంచి స్పేసియస్గా ఉండడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ ఇటు అటాచ్డ్ బాత్రూమ్తో ఇవ్వడం జరిగింది. ఇది మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లోని పాల్ సీలింగ్ చూడొచ్చు. పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇస్తున్నారండి. వాల్స్ చూడొచ్చు, మంచి కలర్స్ వేయడం జరిగింది. అలాగే యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇవ్వడం జరిగింది. పాల్ సీలింగ్ కూడా మంచి కలర్స్ ఇస్తున్నారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్లోని లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి స్టోరేజ్ పర్పస్లో మీరు ఏదైనా యూజ్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుందండి మీకు. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లోని ఈ గుమ్మం, ఈ డోర్ ఓపెన్ చేస్తే మీరు మెయిన్ గేట్ సైడ్ వెళ్తారండి. ఇది ఇప్పుడు మనం ఎంట్రీ అయిన గేట్ సైడ్ వస్తాం మనం వచ్చేసి. ఇది ఈ డోర్ ఓపెన్ చేస్తే మీరు మెయిన్ గేట్ సైడ్ వెళ్తారు. తర్వాత మళ్ళీ హాల్లోకి వచ్చి హాల్లో నుంచి అటుగా వెళ్తే మనకు పూజా గది అలాగే కిచెన్ ఉండడం జరుగుతుంది. మెయిన్ డోర్ కార్వింగ్ చూడొచ్చండి, చాలా బాగున్నాయి మెయిన్ డోర్ డిజైన్స్. అలాగే కార్వింగ్ చూడొచ్చు, మంచి డిజైన్తో ఉన్న మెయిన్ డోర్ డబల్ డోర్ అండి. ఇది వచ్చేసి మనకు ఇంటి గుమ్మం డబల్ డోర్తో ఉన్న గుమ్మం మనకు మంచి డిజైన్స్ ఉండడం జరుగుతుంది. మంచి క్వాలిటీ వుడ్ అండి, టేక్ వుడ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు కిచెన్ మరియు డైనింగ్ ఎంట్రీ అండి. ఇది ఎదురుగా మీకున్నది వచ్చేసి పూజా గది. పూజా గదిలో మంచిగా టైల్స్ అతికించడం జరిగింది. అలాగే ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. పూజా గది కూడా డబల్ డోర్ ఇవ్వడం జరిగిందండి. పూజా గదిలో వెంటిలేషన్ పర్పస్లో విండో ఇవ్వడం జరిగింది. తర్వాత పూజా గది పక్కన వచ్చేసి మన కిచెన్ ఉంటుంది. కిచెన్ కూడా 102 స్క్వేర్ యార్డ్లో ఇంత మంచి డైమెన్షన్తో ఉన్న కిచెన్ బాగుందండి. ఇది వచ్చేసి మనకు మంచి డైమెన్షన్తో ఉన్న కిచెన్ అని చెప్పొచ్చు. ఇది మనకు కిచెన్లో కూడా టైల్స్ అతికించడం జరిగింది. ఫుల్గా బీమ్ లెవెల్ వరకు స్లాబ్ వరకు టైల్స్ అతికించడం జరిగింది మనకు చూడొచ్చు. ప్లాట్ఫామ్ వచ్చేసి గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మనకు. సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సబ్జా ఇస్తున్నారు. తర్వాత వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి కిచెన్లో. తర్వాత పూజా గది పక్కన ఇది వచ్చేసి గుమ్మం మనకు వచ్చేసి ఇది ఓపెన్ చేస్తే సెట్ బ్యాక్లోకి వెళ్తామండి. డైరెక్ట్ కిచెన్లో నుంచి ఇటుగా వెళ్ళొచ్చు. కిచెన్లోకి లైటింగ్ కూడా చాలా బాగుంది దీనివల్ల. ఇది ఓపెన్ చేస్తే మనకు ఇలా వచ్చి కిచెన్లో నుంచి బయటికి వెళ్తామండి. ఈ డోర్ ఓపెన్ చేస్తే కిచెన్లో నుంచి ఉన్న సెట్ బ్యాక్లోకి వెళ్తాం. ఇక్కడ కూడా వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది చూడొచ్చు. 106 గజాల ఇల్లు అండి. ఇది వచ్చేసి 106 గజాల ఇల్లు. మెయిన్ గేట్ వచ్చేసి Westfacing ఉంటుంది. ఇంటి గుమ్మం మెయిన్ డోర్ వచ్చేసి Northfacing ఉంటుందండి. 16x60 డైమెన్షన్లో ఉన్న హౌస్ ఇది మనకు వచ్చేసి. చుట్టూతా కూడా అన్ని ఫ్యామిలీస్ ఉంటున్నాయి. వెల్ కాలనీ అని చెప్పొచ్చు.
ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్, లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి.